Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నా నమస్కారములు. నా పేరు డాక్టర్ ఆనంద్ కుమార్. నేను మారుటేరు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన కేంద్రం నందు కీటక శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం వరి పంట నశించే ముఖ్యమైన తెగుళ్ళు, వాటి యాజమాన్యం గురించి తెలుసుకుందాం. వరి పంట నశించే ముఖ్యమైన తెగుళ్ళలో పొడ తెగులు ఒకటి. ఈ తెగులను కొన్ని ప్రాంతాల్లో మాగుడు తెగులు అని కూడా పిలుస్తారు. ఈ తెగులు భూమి నుండి వ్యాప్తి చెందే రైజోక్టోనియా సోలాని అనే శిలీంధ్రం వలన కలుగుతుంది. తెగులు కలగజేసే శిలీంధ్రం పంట కోసిన తర్వాత మిగిలిన దుబ్బుల్లోనూ మరియు నేలలోనూ చాలా కాలం బ్రతికి ఉంటాయి. దమ్ము చేయడం, కలుపుతీత, ఇతర యాజమాన్య పద్ధతులు పాటించినప్పుడు ఈ శిలీంధ్ర బీజాలు నేలపైకి వచ్చి తెగులు పంటను ఆశించడం జరుగుతుంది. తెగులు లక్షణాలు: ముందుగా నీటి మట్టానికి పైన కల కాండము లేదా ఆకు తొడుములపై బూడిద రంగులో ఉండే చిన్న చిన్న నీటి మచ్చలు ఏర్పడతాయి. అనుకూల వాతావరణం ఉన్నప్పుడు ఈ అంచులు ఈ మచ్చలు పెద్దవై అంచులు ముదురు గోధుమ రంగులో ఉండి మధ్య భాగం బూడిద రంగును కలిగి ఉంటుంది. ఈ మచ్చలు చూడటానికి పాముపొడ మచ్చల్లా కనిపిస్తాయి. తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు దుబ్బు పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది. యాజమాన్యం: వేసవిలో లోతు దుక్కులు చేయడం వలన తెగులు కలగజేసే శిలీంద్ర బీజాలు పైకి వచ్చి ఎండకు చనిపోతాయి. తెగులు ఆశించిన ఆరోగ్యమైన పొలం నుండి విత్తనాలను సేకరించాలి. కిలో విత్తనానికి మూడు గ్రాముల కార్బన్డైజంతో పొడి విత్తన శుద్ధి తప్పనిసరిగా పాటించాలి. చేలగట్లపై కలుపు లేకుండా చూసుకోవాలి. దమ్ములు చేయడానికి పది రోజుల ముందుగా పొలానికి పూర్తిగా నీరు పెట్టి రెండు రోజుల తర్వాత ఆ నీటిని బయటకు తీసే వలన నేలలో ఉన్న శిలీంద్ర బీజాలు బయటకు పోతాయి. పంటపై తెగులు లక్షణాలు కనిపించిన వెంటనే లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ల హెక్సాకోనజాల్ లేక రెండు మిల్లీలీటర్ల వాలిడమైసిన్ లేదా ఒక మిల్లీలీటర్ ప్రొపికోనజాల్ లేక ఒక మిల్లీలీటర్ అజాక్సిస్ట్రోబిన్ లేక పాయింట్ నాలుగు గ్రాముల ట్రైఫాక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబుకోనజాల్ మందును మొక్క మొదలకు తగిలేలా పిచికారీ చేయాలి. బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా అక్కడక్కడ బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు ఆశించినట్లుగా గుర్తించబడింది. ఈ తెగులు నారుమడి మరియు పిలకలు తొడిగే దశలో ఎక్కువగా ఆశిస్తుంది. నారుమడి దశలో ఆశిస్తే ఆకుల చివరి నుండి అంచులకు నీటిడాగు మచ్చలు ఏర్పడి క్రమేపీ పసుపు రంగుకు మారుతాయి. తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మొక్కలు పూర్తిగా చనిపోతాయి. ఈ దశను క్రషక్ దశ అంటాము. క్రషక్ దశను గుర్తించడానికి ఊజు పరీక్ష చేసుకునవచ్చును. రైతులు సులభంగా ఈ పరీక్షను చేసుకోవచ్చు. తెగులు సోకిన ఆకులను చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి గాజు గ్లాసులోని నీటిలో వేసినప్పుడు తెగులు సోకిన భాగాల నుండి బ్యాక్టీరియా నీటిలోనికి స్రవించి రెండు గంటల తర్వాత నీరు పసుపుపచ్చగా మారి నీటి గాఢత కనిపిస్తుంది. దీన్ని బట్టి తెగులును బ్యాక్టీరియా ఎండోకు తెగులుగా గుర్తించవచ్చును. ఎండోకు దశ. ఈ దశ రెండవది. పిలకలు తొడిగే దశలో ఎండోకు తెగులు ఆశించడం వలన ఆకులు చివరల నుండి అంచుల వెంబడి పసుపు రంగు నీటిడాగు మచ్చలు ఏర్పడి క్రమేపీ ఎండిపోవడం జరుగుతుంది. ఉదయం వేళల్లో పంటను గమనిస్తే తెగులు సోకిన భాగాల నుండి పసుపు రంగులో ఉండే జిగురు లాంటి పదార్థం బిందువులుగా అంటుకుని ఉండటం గమనించవచ్చును. ఈ తెగులు ఒక పొలం నుండి మరో పొలానికి నీటిపారుదల వ్యవస్థ ద్వారాను మరియు వర్షపు నీటి ద్వారాను వ్యాప్తి జరుగుతుంది. యాజమాన్యం: తెగులు నివారణకు ముందుగా తెగులు ఆశించిన పొలం నుండి నీటిని మురుగునీటి కాలువల ద్వారా బయటకు తీసివేయాలి.
సిఫార్సు చేసిన నత్రజని ఎరువులను మూడు దఫాలుగా సమతులంగా వాడాలి. తెగులు ఐదు శాతం కంటే ఎక్కువగా ఉన్నట్లయితే నత్రజని ఎరువులను తాత్కాలికంగా నిలిపివేయాలి. ఒక ఎకరాకు సిఫార్సు చేసిన పొటాష్ ఎరువులను రెండు దఫాలుగా నాట్లు వేసేటప్పుడు మరియు చిరుపొట్ట దశలను వేసుకోవాలి. పంటపై తెగులు లక్షణాలు కనిపించిన వెంటనే లీటర్ నీటికి ఒక గ్రామ్ ప్లాంటోమైసిన్ మరియు రెండు గ్రాముల కాపర్ హైడ్రాక్సైడ్ కలిపి వారం పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసుకోవడం వలన తెగులు వ్యాప్తిని అరికట్టవచ్చును. ఈ విధంగా వరి పంటను ఆశించే ముఖ్యమైన తెగుళ్ళు, అవి కలగజేసే లక్షణాలు, వాటి యాజమాన్యంపై అవగాహన పెంచుకొని తద్వారా సకాలంలో తెగుళ్లను నియంత్రించడం ద్వారా అధిక దిగుబడి సాధిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదములు.